హాయ్ అండి, ఫ్రెష్గా కృష్ణానది నుండి తెచ్చిన పిత్తపరుగులండి. వీటినైతే చక్కగా పులుసు పెట్టుకుందాం. అది కూడా బెండకాయ వేసి ఒకసారి మీరు కూడా చూసేసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులోని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న టొమాటో, పసుపు, ఉప్పు, బెండకాయలు కూడా వేసి కాస్త వేగాక క్లీన్ చేసుకున్న ఫిషెస్ కూడా వేసుకొని ఇలా కుదుపుకోవాలి. ఇందులోనే కారం, కాస్త గరం మసాలా వేసి కొద్దిగా వేగిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసేటప్పుడు నేనైతే కాస్త బెల్లం కూడా వేస్తాను పులుసులకి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవి కాస్త కుక్ అయిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కుక్ చేసుకుంటే పిత్తపరుగుల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇవి బాలింతలకైతే చాలా ఎక్కువగా పెడతారు, చాలా హెల్త్కి మంచిదన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా ఇంటికి వచ్చిన ఒక కొత్త గెస్ట్ మా పెద్దమ్మ గారు అయితే ఉన్నారు. ఆమెను అడుగుదాం కర్రీ ఎలా ఉందో, కొద్దిగా టేస్ట్ చూడమని చెప్దాం. ఎలా ఉంది? బాగుందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.